సో చాలా ప్రెగ్నెంట్ ఉమెన్ కి డౌట్ ఏంటంటే ఉమ్ము నీరు పోతే ఎలా అనేసి. సో మేము ఏం చెప్తామంటే ఉమ్ము నీరు పోతే ఖచ్చితంగా మీ రొటీన్ కి తేడా ఉంటుంది. సో మీరు నార్మల్ గా రొటీన్ థింగ్స్ చేయలేకపోతారు. అంటే యూరిన్కి వెళ్తే మనకి ఎలా అయితే మనకు అంటే స్పర్శ తెలియకుండా పాస్ అయిపోతుందో, యూరిన్ ఈ ఉమ్ము నీరు కూడా అలానే పాస్ అయినప్పుడు you have to keep some pad. ఇప్పుడు యూరిన్ అంటే మీరు కాన్షియస్ గా తెలుస్తుంది యూరిన్కి వెళ్ళాలి అని, ఇది అలా ఉండదు, అలా కారిపోతూ ఉంటుంది, లీక్ అయిపోతూ ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే స్మెల్ రావడం కానీ, అంటే ఇది ఫౌల్ స్మెల్లింగ్ ఉండదు, కొంచెము ఫిషీ ఓడర్ లాగా ఉంటుంది. అండ్ వన్ థింగ్ is, మీరు ఈ ఉమ్ము నీరు పోయిన తర్వాత ఖచ్చితంగా మీకు పెయిన్స్ అన్నా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, బ్లీడింగ్ అయినా అయ్యే అవకాశం ఉంటుంది, అండ్ బేబీ తిరగపోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. సో మీకు ఎలాంటి డౌట్ వచ్చినా, సందేహం వచ్చినా ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది ఏంటంటే గైనకాలజిస్ట్ దగ్గరికి రావాలి. అంటే ఇంట్లో వాళ్ళని కానీ ఏదో ఫోన్ చేసి కనుక్కోవడం కానీ చేయకూడదు, ఎందుకంటే this is an emergency. ఉమ్ము నీరు ఒక్కసారి లీక్ అయిన తర్వాత final treatment is delivery of the baby, అది ఏ ఏ మంత్లో కానివ్వండి. సో అలాంటప్పుడు మనం చిన్నగా లీక్ అయినప్పుడే వచ్చినట్టయితే కొంచెం పాటి బెడ్ రెస్ట్ అండ్ ఇంజెక్షన్స్తో ఆపే అవకాశం ఉంటుంది. Thank you.